Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. ఆమెన్. మన శత్రువు మనల్ని తాకకుండా, మాట అనే ఒక బాణము మనల్ని తాకకుండా, ఒక వ్యాధి మనల్ని తాకకుండా ఆయన చేతి నీడలో మనల్ని జాగ్రత్తగా కప్పి ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏదైనా ఒక సురక్షితమైన ప్రదేశము ఉంది అంటే అది ఆయన చేతి నీడలోనే. ఆయన చేతి నీడలో మనము సురక్షితంగా ఉండగలుగుతాం. ఏ ప్రమాదము మన దరికి చేరకుండా, ఏ అపాయము మన దరికి చేరకుండా, ఏ నిందలు మన మన మీద పడకుండా ఆయన చేతి నీడలో మనము సురక్షితంగా ఉండగలుగుతూ ఉన్నాం. ఆయన చేతి నీడలో ఆయన మనకి భద్రత కల్పిస్తూ ఉన్నాడు. దావీదు గారు ఆ సౌలు చేతిలో నుండి అనేక సార్లు తప్పించుకోగలిగాడు. అది కేవలము దేవుని కృప. ఆయనే దేవుడే దావీదు గారిని సౌలు చేతిలో నుంచి విడిపించుకుంటూ వచ్చాడు, తప్పించుకుంటూ వచ్చాడు. ఆయన రెక్కల నీడలో ఆయన్ని కాపాడుకుంటూ వచ్చాడు. అనేక సార్లు సౌలు దావీదు గారిని చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏ ప్రయత్నములోనూ ఆ దేవుడు దావీదు గారిని కాపాడకుండా ఆగల. ప్రతి ప్రతి ఆ మరణకరమైన పరిస్థితిలో నుంచి, ప్రతి ప్రమాదంలో నుంచి దేవుడు కాపాడుకుంటూనే వచ్చాడు. ఆ తర్వాత తన కుమారుడైనటువంటి అబ్షాలోము విషయంలో కూడా ఆ తండ్రినే హతమార్చాలి అనే ఆలోచన అతనికి కలిగినా కూడా అక్కడి నుంచి కూడా విడిపించుకుంటూ వచ్చాడు దేవుడు. అట్లా శత్రువుల నుంచి, ప్రమాదాల నుంచి, యుద్ధాల నుంచి, అనేకమైన ఆ కఠినమైన ఆ పరిస్థితుల నుంచి దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. ఆ దేవుని యొక్క చేతి నీడలో ఆయన్ని కప్పి ఉంచి సురక్షితంగా ఉంచగలిగాడు. ఎలాగైతే దావీదు గారిని అన్ని పరిస్థితుల నుంచి కాపాడాడో, ఇప్పుడు మనల్ని కూడా ఆయన అన్ని పరిస్థితుల నుంచి కాపాడుతానంటున్నాడు. ఏ శత్రువు మన దరికి చేరకుండా, ఏ అపాయము మనకి రాకుండా, ఏ నిందలు మన మీదకి రాకుండా ఆయన నీడలో మనల్ని చాలా జాగ్రత్తగా భద్రపరిచి ఉన్నాడు. చాలా జాగ్రత్తగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. సురక్షితంగా మనల్ని ఉంచుతానని ఆయన మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్.